శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. Kanchi paramacharya leelalu. సీతాపహరణం స్వరాపహరణం. చాలా సంవత్సరాల క్రితం ఒక సాయంత్రం మహాస్వామి వారి దర్శనార్థమై చాలామంది భక్తులు వేచి ఉన్నారు. పరమాచార్య స్వామివారు గది నుండి బయటకు వచ్చి భక్తుల వంక ఒకసారి చూసి గోడకు ఆనుకొని కూర్చున్నారు. భక్తులందరూ వరుసలో ఒక్కొక్కరుగా వచ్చి మహాస్వామి వారికి సాష్టాంగం చేసి వారి కష్టాలను చెప్పుకొని స్వామివారు చెప్పిన మాటలు విని ముందుకెళ్తున్నారు. ఒక మధ్య వయస్కుడైన పెద్ద మనిషి ఒకరు ఒక పిల్లవాడి చెయ్యి గట్టిగా పట్టుకొని వరుసలో నిలబడి ఉన్నాడు. అతని కళ్ళల్లో నుండి నీరు కారి ఏరులై పారుతోంది. ఆ పిల్లవాడు ఏ చలనమూ లేక నిలబడ్డాడు. అతను పరమాచార్య స్వామి వారి ముందుకు రాగానే సాష్టాంగం చేసి చేతులు జోడించి నిలబడ్డాడు. ఆ పిల్లవాడు కూడా సాష్టాంగం చేసి నుంచున్నాడు. స్వామివారు అతన్ని పరిశీలనగా చూసి, ఏమప్పా, నువ్వు మైలాపూర్ ఆడిటర్ శంకరనారాయణ్ కదూ? ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? ఏమిటి నీ సమస్య అని స్వామివారు అడిగారు. పరమాచార్య స్వామివారు అలా అనగానే అతని దుఃఖం కట్టలు తెంచుకుంది. మరలా ఏడుస్తూ, అవును పెరియావా, భరింపరాని కష్టం వచ్చి పడింది నాకు. ఏమి చేయాలో తెలియడం లేదు. మీరే నా దేవుడు, మీరే ఎలాగో నన్ను కాపాడాలి. నాకు వేరొక దిక్కు లేదు అని మరలా సాష్టాంగం చేసి నిలుచున్నాడు. పరిస్థితిని అర్థం చేసుకుని మహాస్వామివారు వాత్సల్యంతో, అరే శంకరా, బాధపడకు, కొద్దిసేపు అక్కడ కూర్చో, అందరూ మాట్లాడి వెళ్ళిపోయిన తరువాత నిన్ను పిలుస్తాను అని చెప్పి ఒక స్థలం చూపించారు. అలాగే చేస్తాను పెరియావా, మీ ఆజ్ఞ అని ఆయన స్వామి ఎదురుగా కొద్ది దూరంలో కూర్చున్నారు. అరగంట తరువాత అందరూ భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని వెళ్ళిపోయారు. స్వామివారు ఇద్దరు సహాయకులు తప్ప ఎవరూ లేరు. ఆడిటర్ శంకరనారాయణన్ను రమ్మన్నట్లు సైగ చేశారు మహాస్వామివారు. అతను వచ్చి మరలా సాష్టాంగం చేసి నిలబడ్డాడు. మహాస్వామివారు అతని వంక ఆప్యాయంగా చూస్తూ, శంకరా, నీ ప్రాక్టీసు బాగా జరుగుతోంది కదా, నువ్వు బాగా పేరుగాంచిన ఆడిటరువి, ప్రాక్టీసు గురించి అడగనవసరం లేదులే. సరే, మీ తండ్రి గారు పంచపకేశ అయ్యర్ తంజావూరులో ఉన్నారు కదూ, బావున్నారు కదా? కన్నీళ్లు తుడుచుకుంటూ ఆడిటర్ స్వామివారితో, ప్రాక్టీసు బాగా జరుగుతోంది పెరియావా. మా తల్లిదండ్రులు బొంబాయిలో ఉన్న నా తమ్ముణ్ణి చూడడానికి వెళ్ళారు. 2 నెలలు అయ్యింది. నాకే ఇప్పుడు కష్టం వచ్చింది. దీనిని భరించడం నా వల్ల కావట్లేదు. మహాస్వామి వారే నన్ను కాపాడాలి అని దగ్గరున్న ఆ పిల్లవాణ్ణి కౌగిలించుకుని ఏడ్చేశాడు. ఆ పిల్లవాని విషయంలోనే ఏదో జరిగి ఉంటుందని మహాస్వామి వారు అర్థం చేసుకున్నారు. మహాస్వామి వారు అతనితో, శంకర, ఏదేమైనా సరే మగవారు ఇలా ఏడవరాదు. సరే, ఎవరు ఈ పిల్లవాడు? నీ కుమారుడా అని అడిగారు. అవును పెరియావా, నా కుమారుడే అని సమాధానం చెప్పాడు. పేరు చంద్రమౌళి. వీడి కోసమే పెరియావా నా బాధ. హఠాత్తుగా దుఃఖం తన్నుకొస్తుండడంతో ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు. మహాస్వామి వారు కంగారుగా, శంకరా, ఏమి జరిగింది? చంద్రమౌళి పాఠశాలకు వెళ్తున్నాడా? కంగారు పడకుండా ఏమి జరిగిందో సరిగ్గా చెప్పు అని అన్నారు. కళ్ళ నీరు తుడుచుకుంటూ కొద్దిగా స్థిమితపడుతూ, పెరియావా, నా కుమారుడు చంద్రమౌళి మైలాపూర్లోని పిఎస్ హై స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాడు. చదువుల్లో చాలా చురుగ్గా ఉంటూ తరగతిలో ఉత్తమ విద్యార్థిగా ఉన్నాడు. 20 రోజుల క్రితం హఠాత్తుగా తన మాట పడిపోయింది పెరియావా. అడిగితే తను మాట్లాడలేకపోతున్నానని సైగల ద్వారా చెప్తున్నాడు. ఆ రోజు నుండి పాఠశాలకు వెళ్ళలేదు. 2 పూటలా భోజనం చేస్తాడు, చక్కగా నిద్రపోతాడు. అవన్నీ బావున్నాయి పెరియావా, కానీ మాట్లాడలేకపోతున్నాడు. నేనేం చెయ్యగలను? మీరే కరుణించి వీడికి మాటలు ప్రసాదించాలి. కళ్ళ నీరు కారుతుండగా స్వామివారిని ప్రార్థించాడు. పరమాచార్య స్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. తరువాత ఆడిటరుతో, పిల్లలతో దేవాలయానికి వెళ్తుంటావా? చంద్రమౌళికి దేవునిపై భక్తి నమ్మకం ఉన్నాయా అని అడిగారు. వీడికి చాలా భక్తి పెరియావా. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత కందషష్ఠి కవచం, రాముడు, ఆంజనేయుడి గురించి కొన్ని శ్లోకాలు చదువుకుని పాఠశాలకు వెళ్తాడు. మా ఇంట్లో కోదండరాముని పెద్ద చిత్రపటం ఉంది. అది మా తాతల కాలం నాటి తంజావూరు చిత్రపటం. రోజూ ఉదయం సాయంత్రం సాష్టాంగం చేసి సీతారాముల పాదములకు నమస్కారం చేసి కళ్ళకద్దుకుంటాడు. నాకు సీతారాములంటే చాలా ఇష్టం అని తరచూ చెప్తుంటాడు. వారంలో 2-3 రోజులు వాడి తల్లితో కలిసి కపాలీశ్వర, ముందక కన్ని అమ్మన్, లుజ్ ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్తుంటాడు. ఎంత మంచి పిల్లాడికి ఇలా జరిగింది అని ఇక తట్టుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. మహాస్వామి వారు అతన్ని సమాధానపరిచి మృదు వచనాలతో అతన్ని మైలాపూర్లో జరిగే ప్రవచనాలకు తీసుకువెళ్తుంటావా అని అడిగారు. వెళ్తుంటాను పెరియావా, అప్పుడప్పుడు నేనే స్వయంగా తీసుకుని వెళ్తుంటాను. వీడి మాట పడిపోక ముందు రోజు కూడా నేను వీణ్ణి రసిక రంజన సభలో జరిగే రామాయణ ప్రవచనానికి తీసుకుని వెళ్ళాను. ఆసాంతం చాలా శ్రద్ధగా విన్నాడు. తరువాతి రోజే ఇలా జరిగింది అని చెప్పాడు. స్వామివారు నవ్వుతూ, అంటే నీ ఉద్దేశం రామాయణం వినడం వల్లనే ఇలా జరిగిందనా? ఆడిటర్ రెంపలేసుకుంటూ, రామరామ, అలా కాదు పెరియావా, ఆ తరువాత రోజే ఇలా జరిగింది అని చెప్తున్నాను పెరియావా అని అన్నాడు. సరే, ఉపన్యాసం ఎవరు చెప్పారు? శ్రీ వస్త జయరామ శర్మ పెరియావా. బేష్ బేష్, సోమదేవ శర్మ కుమారుడు, గొప్ప పండితుడు. సరే కాని శంకర, ఇతన్ని వైద్యునికి చూపించావా? చూపించాను పెరియావా. ఎవరా వైద్యుడు? డాక్టర్ సంజీవి. ఏమన్నాడు? అన్ని పరీక్షలు చేసి ఇతని స్వరపేటిక నరములు రెండూ దెబ్బతిన్నాయి, ఆపరేషన్ చేస్తే సరిపోవచ్చు అని చెప్పాడు పెరియావా. ఆపరేషన్ తరువాత ఖచ్చితంగా బాగోతుందని చెప్పలేదా? అతను ఆ హామీ ఇవ్వలేదు పెరియావా. ఎలాగో మీరే వాడికి మాటలు వచ్చేలా చెయ్యాలి, కేవలం మీరే చెయ్యగలరు. పరమాచార్య స్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి ఇలా చెప్పారు. శంకర, ఒక పని చెయ్యి. పిల్లాన్ని తీసుకుని ఇక్కడి దేవాలయాలన్నీ దర్శించి ప్రార్థించు. ఇక్కడే మఠంలో భోజనం చేసి రాత్రికి ఇక్కడే ఉండు. రేపు ఉదయం నీ స్నానము అనుష్ఠానము పూర్తి చేసుకుని 10 గంటలకు నా వద్దకు రా అని మహాస్వామి వారు చెప్పారు. మహాస్వామి వారి మాటలు వారిని స్వాంతనపరిచాయి. స్వామివారికి ఇద్దరూ సాష్టాంగం చేసి దేవాలయాల దర్శనానికి బయలుదేరారు. మరుసటి రోజు ఉదయం 10 గంటలకు ఆడిటర్ పిల్లాన్ని తీసుకుని పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చారు. శంకరనారాయణన్ స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డాడు. స్వామివారు తీక్షణంగా కొద్దిసేపు చూసి, శంకర, ఒక పని చెయ్యి. పిల్లాన్ని మైలాపూర్ కపాలీశ్వర స్వామి వారి దేవస్థానానికి తీసుకువెళ్ళి స్వామి అమ్మవార్లకు పూర్ణాభిషేకం చేయించి పిల్లాడితో దర్శనం చేయించు. తరువాత ఏమి చేస్తావంటే శ్రీవస్త జయరామ శర్మ గారి సంపూర్ణ రామాయణ ప్రవచన వివరాల కోసం వేచి ఉండు. ఎక్కడైనా దేవాలయంలో కానీ లేదా సభామందిరంలో కానీ వారి ఉపన్యాసం ఉంటే సుందరకాండ నుండి సీతారామ పట్టాభిషేకం వరకు నీ కుమారుడితో వినిపించు. సీతారామ పట్టాభిషేక ఉపన్యాసం ముగిసిన రోజు కొన్ని అరటిపళ్ళు తీసుకుని ఆ ఉపన్యాసకుడికి ఇచ్చి వారికి ఇద్దరూ మనస్సులో పట్టాభిరాముణ్ణి ఉపన్యాసకుడినిగా ప్రార్థిస్తూ సాష్టాంగం చేయండి. ఆ సీతారాములు మిమ్మల్ని కాపాడుతారు, ఏమీ దిగులు పడకు, అంతా మంచే జరుగుతుంది అని ప్రసాదం ఇచ్చి పంపించారు మహాస్వామివారు. ఆ రోజు నుండి ఆడిటర్ చెన్నైలో శ్రీ వస్త జయరామ శర్మ గారి రామాయణ ప్రవచన వివరాల గురించి వెతుకుతున్నాడు. ఒకరోజు వారు మైలాపూర్ శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో సంపూర్ణ రామాయణం నవాహం 9 రోజులు చేస్తున్నట్లు తెలిసి వచ్చింది. ఆ రోజే సుందరకాండ ప్రారంభం. కుమారుణ్ణి వెంట పెట్టుకుని శంకరనారాయణ ఉపన్యాసానికి వెళ్ళాడు. చంద్రమౌళి తనకు కలిగిన బాధను మరిచిపోయి మరీ విన్నాడు. కొన్నిసార్లు కన్నుల వెంట నీరు కారుస్తుంటే శంకరనారాయణన్ వెన్ను నిమిరి సమాధానపరిచేవాడు. ఆ రోజు రామాయణ ఉపన్యాసం చివరి రోజు. వినడానికి చాలామంది వచ్చారు. దాదాపు 10:30 ప్రాంతంలో శ్రీ వత్స జయరామ శర్మ గారు శ్రీ సీతారామ పట్టాభిషేక ఘట్టంతో ఉపన్యాసాన్ని ముగించారు. ఒకరి తరువాత ఒకరు అందరూ వారికి నమస్కరించి వెళ్ళిపోతున్నారు. వీరిద్దరూ కూడా సాష్టాంగం చేసి శంకర నారాయణన్ చంద్రమౌళికి అరటిపళ్ళు ఇచ్చి శ్రీ వత్స జయరామ శర్మ గారికి ఇమ్మన్నారు. తండ్రి చెప్పినట్లు వాటిని ఇచ్చి పిల్లవాడు సాష్టాంగం చేశాడు. వారు ఆనందంతో ఆ పళ్ళు తీసుకుని వెనకున్న శ్రీరామ పట్టాభిషేకం మరియు సాయిబాబా గారి పటాలకు సమర్పిస్తూ అందులో 2 పళ్లను చంద్రమౌళికి ఇచ్చి, బాబు, నువ్వు చిరకాలం సంతోషంగా ఉండు, ఈ 2 పళ్ళు నువ్వు తిను అని ఆశీర్వదించారు. ఆలయం వెలుపలికి వస్తూ చంద్రమౌళి ఆ 2 పళ్లను తిన్నాడు. మరుసటి రోజు ఉదయం ఒక అద్భుతం జరిగింది. పళ్ళు తోముకొని హాల్లోకి వచ్చిన ఆ పిల్లవాడు గట్టిగా తన తల్లితో, అమ్మా, కాఫీ రెడీయా అని అరిచాడు. పేపరు చదువుతున్న వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యపోయారు. వంటగదిలో ఉన్న వాళ్ళ అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. చంద్రమౌళి అక్కడ నవ్వుతూ నిలబడ్డాడు. చంద్రమౌళి, కాఫీ తయారయిందా అని అరిచినది నువ్వేనా అని పిల్లాన్ని గట్టిగా హత్తుకొని ఆనందంతో ముద్దు పెట్టుకుంది తల్లి. శంకరనారాయణన్ ఆ పిల్లాన్ని భుజాలపైకెత్తుకుని ఆనందంతో గంతులేశాడు. చంద్రమౌళి ఎప్పటిలాగే ధారాళంగా మాట్లాడసాగాడు. తెలిసిన వారందరూ వచ్చి ఈ వార్త విని సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రం 5:30 ప్రాంతంలో మహాస్వామి వారు ఏకాంతంలో కూర్చున్నారు. ఎక్కువ మంది భక్తులు లేరు. ఆడిటర్ శ్రీ శంకరనారాయణన్ వ్యానులో ఒక 10-15 మందితో కలిసి వచ్చాడు. తండ్రి కొడుకులిద్దరూ స్వామివారికి సాష్టాంగం చేసి నిలబడ్డారు. ఆచార్యుల మొదటి ప్రశ్న, చంద్రమౌళి, బాగా మాట్లాడగలుగుతున్నావు కదా? బేష్ బేష్, అదంతా సీతారాముల అనుగ్రహం అని అన్నారు. చంద్రమౌళి వెంటనే బిగ్గరగా హరహర శంకర జయ జయ శంకర కంచి శంకర కామాక్షి శంకర అని చెప్పడం మొదలు పెట్టాడు. అందరూ నిలబడి అలా చూస్తుండిపోయారు. కొద్దిసేపటి తరువాత స్వామివారు మాట్లాడారు. శంకర, ఇప్పుడు చెబుతాను విను. చంద్రమౌళికి ఇలా జరగడానికి వేరే ఏ కారణమూ లేదు. వీడికి సహజంగా సీతారాములపై ప్రేమ భక్తి ఏర్పడింది. వారికి ఏదైనా జరిగితే వాడు తట్టుకోలేడు. మొదటిసారి ఉపన్యాసం విన్నప్పుడు శ్రీ వత్స జయరామశర్మ సీతాపహరణం గురించి చెబుతున్నారు కదా శంకర, ఆడిటర్ ఆశ్చర్యముతో నోరెళ్లబెట్టి నిలబడ్డాడు.
అవును పెరియావా, అదే అదే పెరియావా, అదే. ఆ రోజు వారు దాని గురించే చాలా ఆర్ద్రతతో ఉపన్యసించారు. స్వామివారు మరలా తను ఎంతగానో భక్తితో ఆరాధించి ప్రేమించే సీతామాతని ఒక రాక్షసుడు ఎత్తుకుని వెళ్ళిపోతుంటే తట్టుకోలేక చిన్న మానసిక ఒత్తిడికి గురయ్యి నిస్సహాయుడై మాటలు ఆగిపోయాయి. అంతే, మరింకేమీ కాదు. కాబట్టి దీనికి పరిష్కారం ఏమంటే, అతని చెవులతో అదే ఉపన్యాసకుని మాటలలో సీతారాములు ఒకటయ్యారని వింటే అతని మనస్సు కుదుటపడి అతని మాటలు వస్తాయి. అందుకే నేను అలా చెయ్యమని చెప్పినది. సీతారాముల దయ వలన ఇప్పుడు అంతా క్షేమంగా ఉంది. చంద్రమౌళి, నువ్వు పరమక్షేమంగా ఉంటావు అని అన్నారు. పరమాచార్య స్వామి వారి మాటలను విన్న అక్కడున్న వారందరూ నిశ్చేష్టులయ్యారు. శ్రీ రమణి అన్న శక్తి వికటన్ ప్రచురణ నుండి. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.